Hi viewers, welcome to KSVB diaries. ఈరోజు పెసరట్టు కుర్మా ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఒక కప్పు పెసరపప్పును తీసుకొని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. ఇలా 2 అవర్స్ నానిన తర్వాత దీన్ని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద 2 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోవాలి గడ్డనంతా, కొంచెం అల్లం ముక్క, తర్వాత పచ్చి కొబ్బరి కొంచెం సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనకి కొంచెం 4-5 లవంగాలు, తర్వాత కొంచెం పట్ట, తర్వాత అలాగే కొంచెం సోంపు తీసుకోవాలి. సోంపు కూడా కొంచెం తీసుకుంటే ఇది బాగా స్మెల్ వస్తుందండి. కాబట్టి సోంపు వేస్తే మంచిది, మనం అరగడానికి కూడా బాగుంటుంది. కాబట్టి సోంపు వేసుకొని దీన్ని మొత్తము మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనిలోకి కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి దీన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. దీన్ని సపరేట్గా కూడా వేసుకోవచ్చు అండి, కాకపోతే పిల్లలు సరిగా తినరు కాబట్టి దీన్ని మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. తర్వాత ఒక పెద్ద స్పూన్ నిండా కొంచెం ధనియాల పొడి, కొంచెము 2 స్పూన్లు సరిపోతుంది. కొంచెం పసుపు పొడి, కొంచెం మిరప్పొడి, ఒక స్పూన్ మిరప్పొడి సరిపోతుంది. ఎందుకంటే మనం దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వాడతాం కాబట్టి కొంచెం మిరప్పొడి సరిపోతుంది. తర్వాత దీన్నంతా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో తర్వాత ఒక బాండల్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా బాండెట్లో వేసి ఇలా బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత మనము ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసి బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపి కొంచెం ఆయిల్ పక్కకు వచ్చిన తర్వాత దాన్ని దాంట్లో అలాగే పెట్టుకోవాలి. తర్వాత మనము అలా వేగుతూ ఉండేటప్పుడు తర్వాత ఏం చేయాలంటే, మనం ఇంతకుముందు నానబెట్టుకున్న పెసరపప్పుని తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము వేసుకొని దాన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్త పేస్ట్గా చేసుకోవాలి. తర్వాత మనము ముందు ఇక్కడ బాగా వేగిందండి, ఈ మసాలా బాగా వేగింది. దాంట్లో కొంచెం వాటరు, కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడుకుతూ ఉండేటప్పుడు చూడండి, అది అలా ఉడుకుతూ ఉంటుంది. తర్వాత మనం ఈ మిక్సీ పట్టుకున్న దీన్ని మొత్తము ఒక దోశలాగా వేసుకోవాలండి. బాగా కొంచెం లావుపాటి, మనం దోశలు తిన్నట్లుగా పల్చగా కాకుండా ఇలాగ గట్టిగా రుబ్బుకోవాలి. గట్టిగా రుబ్బుకున్న తర్వాత కొంచెం మందంగా పోసుకోవాలి. అంటే మనము దిబ్బ రొట్టెలలాగా వేసుకుంటాం కదా లావుగా, అలాగా మనం అంటే 2-3 దోశలు కలిపి ఒక దోశలాగా వచ్చేటట్లుగా ఇంత లావుగా వేసుకోవాలి. ఎందుకంటే మరీ పల్చగా వేస్తే అది బాగా విరిగిపోతుంది కాబట్టి మనం కొంచెంగా మందంగానే వేసుకోవాలండి దీనికి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలి. తర్వాత కాలిన తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం సేపు తర్వాత పక్కకు తిప్పుకోవాలంటే మనం మామూలుగా పెసరట్లు వేసుకుంటాం కదా అలాగే, కాకపోతే దీనికి కొంచెం మందంగా అంటే 2-3 పెసరట్లు కలిపి ఒక్క దోశలాగా వచ్చేటట్లుగా చేసుకోవాలి. తర్వాత దాన్ని రెండు పక్కల కాలిన తర్వాత తీసేసి దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా, అంటే చిన్న ముక్కలు అంటే మరీ చిన్న ముక్కలుగా చేసుకో అవసరం లేదు, కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే మనం నంచుకొని తినడానికి బాగుంటుంది. కాబట్టి మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా వచ్చేటట్లుగా ఒక చాకు తీసుకొని అది ఇలాగ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మనకు ఇప్పుడు మనము ఇంతకుముందు వేసుకున్న ఇదంతా కుర్మా అంతా ఉడుకుతూ ఉంటుంది. దాంట్లో కొంచెం కావాలంటే మనకు చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఆ చికెన్ మసాలా వేసుకొని బాగా ఉడుకుతూ ఉండేటప్పుడు మనము ఇప్పుడు ఈ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఈ ముక్కలన్నింటినీ కూడా దాంట్లో కొంచెం కొంచెంగా అక్కడక్కడ వేసేసుకోవాలి. మొత్తం ఈ ముక్కలన్నింటినీ దాంట్లో బాగా వేసేసి కొంచెం అలాగా కలిపేసి, మరి ఎక్కువగా లేకుండా లైట్గా అలా కలిపేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికాక చూడండి ఇలాగ కొంచెం బాగా ముద్దగా వచ్చిన తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలాగా చాలా తినడానికి ఇది చపాతీల్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి. Thanks for watching.